పులి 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 బెబ్బులి వేటకొచ్చినది పెద్ద పులి.
Hi friends, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు ఏమన్నా ఈ ఛానల్. ఫస్ట్ టైం ఛానల్ వేస్తుంటే ఒక 2-3 వీడియో ఛానల్ వాచ్ చేసి ఛానల్ నచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉంచుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎవరికైనా కార్న్ సైలేజ్ కావాలంటే మనం అయితే సప్లై చేయడం జరుగుతుంది. మనం డైరెక్ట్గా మన కంపెనీలో మనం తయారు చేసి సప్లై అయితే చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. కార్న్ ఉండేది మనం తయారు చేస్తాం, కంకితోటే ఉండేది తయారు చేస్తాం ఫ్రెండ్స్. మనం 80 రోజుల వరకు పాల కంకిలో ఉన్న దశ నుంచి మనం తయారు చేసి సప్లై అయితే చేయడం జరుగుతుంది. మినిమం 3 టన్స్ అయితే ఆర్డర్ చేయాలి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీగా సైలేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మొలాస్ కలిపి మనం తయారు చేస్తాం. 11 నెలల వరకు అయితే నిలువ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి అయితే అడగడం జరుగుతుంది. స్టార్టింగ్లో సైలేజ్ కింద అది ఆడ కాంటాక్ట్ నెంబర్ అని ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో విషయానికి అయితే మనకి Kanchikacherla village, Kanchikacherla mandal, NTR district నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ కూడా గమనిస్తున్నా అమ్మకం ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే చేయొచ్చు. ఇదైతే ఒక ఫస్ట్ లాక్టేషన్ సంబంధించిన ముర్రా బఫ్లో అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫార్మర్ అయితే ఇది ఇంట్రెస్ట్ నెంబర్కి అయితే కూడా ఇచ్చు. ఇదైతే ఇంకా నియర్లీ 15 డేస్ నుంచి ఒక 20 డేస్లో డెలివరీ అయ్యేదానికి అయితే అవకాశం ఉందంట. 20 రోజుల్లో ఉన్నదానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. బఫ్లో అయితే మంచిగానే ఉంది. కొంచెం కండిషన్ కొంచెం వీక్గా ఉన్నట్టు అనిపిస్తుంది. మనం బాగా మేపుకుంటే మంచిగా తయారవచ్చు అని చెప్తున్నా ఫ్రెండ్స్. రైతు కానీ నేను కూడా చెప్తున్నా ఫ్రెండ్స్, మేపుకుంటే మంచిగా తయారవుతుంది. ఇదైతే మదర్ మిల్క్ కెపాసిటీ అయితే పర్ డే వచ్చేసి 12 లీటర్స్ చెప్తున్నారు. రోజుకి 12 లీటర్ల వరకు పాలు ఇచ్చేదంటే ఫ్రెండ్స్. నేను మదర్ అయితే ఇదైతే ఒక 8 లీటర్ల వరకు అయితే ఇవ్వచ్చు అని ఓనర్ అదే అతను బెదర్ అయితే ఎక్స్పర్ట్ అయితే చేస్తున్నా అని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న అతని నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. కాస్ట్ విషయానికి అయితే 78,000 చెప్తున్నారు. 78,000 రూపాయలు చెప్తున్నారు. దాంట్లో కూడా రీజనబుల్ కాస్ట్లో చూసిస్తానని చెప్తున్నారు ఫ్రెండ్స్. రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. ఇప్పుడైతే మంచిగా ఉంది, బాగా మేపుకుంటే తయారవుతుంది పోయే ముందు ఈతలకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కొత్తగా కానీ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ అనుకుంటే ఇప్పుడు మీ వాళ్ళకి నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. మనం ఫేస్బుక్లో కూడా మనం రీసెంట్గా ఒక పేజ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. AMR Dairy అని మనం స్టార్ట్ చేయడం జరిగింది ఫేస్బుక్ పేజ్. ఇంట్రెస్ట్ అది కూడా ఫాలో.